హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోయేది the most requested and very useful content అనమాట. గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకు సువర్ణ అవకాశం. SC ST మైనారిటీస్కి మీకు ఫ్రీగానే కోర్స్ నేర్పించి అండ్ కంప్లీట్గా ఫ్రీ హాస్టల్ అనేది ఇస్తున్నారండి. ఫుడ్ ఎవ్రీథింగ్ మీకు స్టార్టింగ్ మీరు జాయిన్ అయిన దగ్గర నుంచి మీరు ఆఫర్ లెటర్ మీ చేతిలోకి తీసుకుని కోర్స్ నుంచి బయటకు వచ్చే వరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మంచి మంచి కోర్సెస్, అది కూడా హాట్ ట్రెండింగ్ కోర్సెస్ అండి. మనకి ఇప్పుడు social media and digital marketing సంబంధించిన కోర్సెస్ అయితేనేమి, ఫ్యాషన్ డిజైనింగ్లో ఒక పార్ట్ అయినటువంటి మీకు శాంప్లింగ్ టైలరింగ్కి సంబంధించింది కానీ, మల్టీ స్కిల్స్ని డెవలప్ చేసే టెక్నికల్ అసిస్టెంట్ లాంటి కోర్సెస్ని మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. సో మీకు వచ్చేసి నిరుద్యోగ యువతకి మనకి గవర్నమెంట్ ద్వారా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఫెసిలిటీ అనమాట ఇది. మనకి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొలాబరేట్ అయ్యి మీకు ఈ కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన కింద స్ఫూర్తి సంస్థ ద్వారా మీకు ఈ కోర్స్ అనేది నేర్పిస్తున్నారు. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ చైతన్యపురిలో ఉంటుందండి. కంప్లీట్గా ఇక్కడ మీకు ఫ్రీ కోర్స్ ఉంటుంది. ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కడా పెట్టాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఉచిత శిక్షణ, హాస్టల్, భోజనం అన్నీ ఉంటాయండి. కాకపోతే SC ST minorities వారికి సంబంధించిన కోర్సు మీకు వచ్చేసి minimum white ration card, Aadhaar card ఇవి ఉంటే సరిపోతాయండి ఈ కోర్స్ చేయడానికి. కంప్లీట్ డీటెయిల్స్, ఎలాంటి కోచింగ్స్ ఇస్తారు ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తానండి. అండ్ దీంట్లో వచ్చేసి మీకు మెయిన్గా 3 కోర్సెస్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు మనకి ఆఫ్టర్ కరోనా జాబ్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సోషల్ మీడియా అండ్ డిజిటల్ మార్కెటింగ్కి చాలా చాలా క్రేజ్ ఉంది ఇప్పుడు. సో వీటికి సంబంధించిన కోర్సెస్ కానీ, ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇంకెప్పటికీ ఉండేదే. సో ఫ్యాషన్ డిజైనింగ్లో వచ్చేసి మనకి శాంప్లింగ్ టైలరింగ్ అంటారు కదా, జూకీ మిషన్స్తో నేర్పిస్తారట. ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. 100% ప్లేస్మెంట్ ఇచ్చాకే, అంటే కోర్స్ నుంచి మీరు బయటకు వచ్చేసరికి కంపల్సరీ మీ దగ్గర ఆఫర్ లెటర్ అనేది ఉంటుంది. సోషల్ మీడియా అండ్ డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించి హ్యూజ్ జాబ్స్ అనేది మనకి మార్కెట్లో ఉన్నాయండి. ఈ కోర్స్ నేర్పిస్తారు. అలాగే మీకు మల్టీ స్కిల్స్ టెక్నికల్ అసిస్టెంట్ అనే కోర్స్ కూడా ఉంటుంది. వీటికి కావాల్సిన విద్యార్హతలు అండ్ ఏమేమి కావాలనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తానండి. 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపు వాళ్ళు ఈ ఫ్రీ కోర్స్ అనేది నేర్చుకోవడానికి ఎలిజిబుల్ అండి. అండ్ మీకు వచ్చేసి అవే కాకుండా స్పోకెన్ ఇంగ్లీషు, కంప్యూటర్స్లో MS office, DCA, Tally లాంటివి నేర్పిస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంటర్వ్యూ స్కిల్స్ నేర్పిస్తారు. అండ్ మీకు మంచి నాలెడ్జ్ ఉండే అధ్యాపకుల చేత శిక్షణ అనేది ఇస్తారండి. బ్యాచ్ కూడా 35 మెంబర్స్ మాత్రమే ఉంటారు. ఫ్రీ యూనిఫామ్ ఉంటుంది. అండ్ అన్నీ కూడా అధునాతన తరగతి గదులు, అంటే మీ డిజిటల్ క్లాసెస్ అన్నీ కూడా మీకు ప్రొజెక్టర్ మీద చెప్తారండి. అంటే ఇందులో చూడొచ్చు మీరు, social media and digital marketing manager 4 months ఉంటుంది. డిగ్రీ అనేది కంపల్సరీ ఉండాలి. మల్టీ స్కిల్ టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి మీకు 10th pass అయి ఉండాలండి. శాంప్లింగ్ టైలర్ ఫ్యాషన్ డిజైనర్స్కి 5 మంత్స్ పడుతుంది, 10th pass అయి ఉండాలి. సో వీళ్ళు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు ఈ ఫ్రీ కోర్స్ని నేర్చుకుని హ్యాపీగా మంచిగా సెక్యూర్డ్గా మీరు జాబ్ అనేది కొట్టచ్చండి. మీరు ఎప్పుడైతే ఆర్గనైజేషన్ నుంచి బయటకు వస్తారో కంపల్సరీ జాబ్ అనేది మీ చేతిలో ఉంటుంది. 100% ప్లేస్మెంట్ గ్యారంటీ అని చెప్తున్నారండి. అండ్ ఎవ్రీథింగ్ మీకు చాలా సిస్టమాటిక్గా ఉంటుంది. ఫుడ్ కూడా మీకు, హాస్టల్ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉంటుందండి. ఈ విధంగా మార్నింగ్ టిఫిన్ కానీ ఆఫ్టర్నూన్ లంచ్లో ఎగ్ కంపల్సరీ ఉంటుంది. నైట్ ఫుడ్లో కూడా మీకు స్వీట్ కానీ లేదంటే ఫ్రూట్ కానీ ఉంటుంది. వీక్లీ వన్స్ నాన్ వెజ్ ఉంటుంది. ఈ విధంగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో కోర్స్ అనేది మీకు ఇస్తారు. ఈ విధంగా కంప్లీట్ యూనిఫామ్తో the best qualified అధ్యాపకుల చేత మీకు ఇవన్నీ కూడా ఇస్తారండి. ఇది వచ్చేసి మీకు జూకీ మిషన్స్ మీద నేర్పిస్తారు. జస్ట్ నార్మల్గా కాకుండా ఈ కోర్స్ అది నేర్చుకున్నాక మీరు బయటకు వస్తే మీకు జాబ్ అనేది ఉంటుంది. లేకపోయినా కూడా ఓన్గా మీరు చేసుకునే విధంగా మిమ్మల్ని ట్రైన్ చేస్తారండి. సో ఎవ్రీ సాటర్డే మీకు మోటివేషన్ రిలేటెడ్ కానీ మనకి సొసైటీ రిలేషన్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉండాలి, సోషల్ అవేర్నెస్కి సంబంధించిన క్లాసెస్ అనేది మీకు ఇస్తారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు మీకు కోచింగ్ అనేది ఇస్తారండి. జస్ట్ ఏదో కోర్స్ ఒక్కటే కాకుండా మీరు పర్సనల్గా మీరు మీ ఓన్గా బిజినెస్ పెట్టుకుంటే కూడా how you have to survive అనేది కూడా మీకు నేర్పిస్తారు. ఇవన్నీ కూడా క్లాస్ రూమ్స్ మంచిగా మనం ఒక ల్యాక్స్ ల్యాక్స్ కట్టాలండి ఇలాంటి క్లాసెస్ని మనం నేర్చుకోవాలంటే. సో 4 మంత్స్ 5 మంత్స్ మీకు కంప్లీట్గా వాళ్ళ దగ్గరే ఉంచుకొని ఫ్రీగా ఫుడ్ అది ప్రొవైడ్ చేస్తూ ఇస్తున్నారు. మనకి సెంట్రల్ గవర్నమెంట్ అండ్ మనకి స్టేట్ గవర్నమెంట్ కలిసి ఇస్తున్న కోర్స్ కాబట్టి హ్యాపీగా ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో మీరు వీళ్ళని డౌట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్లో కాంటాక్ట్ చేసుకొని హ్యాపీగా డీటెయిల్స్ అన్నీ తీసుకొని జాయిన్ అయ్యేసి తెచ్చుకోవచ్చండి. మనకి దీనికి కావాల్సింది కూడా స్టూడెంట్ వైట్ రేషన్ కార్డ్ కావాలండి, ఫొటోస్ కావాలి అండ్ 10th మేము ఒరిజినల్ ఉండాలి, కాస్ట్ సర్టిఫికేట్. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు కాంటాక్ట్ చేసుకొని డీటెయిల్స్ తీసుకొని హ్యాపీగా కోర్స్లో జాయిన్ అయ్యి మంచిగా జాబ్ కొట్టచ్చండి. కంప్లీట్గా ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉండే జాబ్స్ కోర్సెస్ అనమాట ఇవన్నీ కూడా. All the best friends.